네네. 차 없어요? 차? 가, 가.
다 나갔잖아. 출근했잖아.
అందరికీ నమస్తే. ఇప్పుడు నేను సైకిల్లో మా పొలం దగ్గరికి వెళ్తున్నా. అక్కడ అవ్వ వెళ్తుంది కదా, అవ్వ వచ్చింది. మా పక్క పొలంలో ఉండేవా మాట్లాడించింది ఇప్పుడే. అవ్వ కూడా మధ్యాహ్నం టెంపరేచర్ కొద్దిగా ఎక్కువగా ఉంటే ఇప్పుడు పొలం దగ్గరికి వెళ్తుంది. నేను సైకిల్లో నా మొబైల్ని ముందర స్టాండ్ ఫిక్స్ చేశాను అనమాట. సైకిల్ దొక్కుని పోయేటప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుందో, కొంతసేపు చూడండి. అవ్వ నాతో మాట్లాడిన తర్వాత ముందర నడుచుకొని పోతుంది. నేను అవ్వకంటే ముందుగానే సైకిల్లో పొలం దగ్గరికి వెళ్ళిపోయాను. చూడండి, ఇట్లా తిప్పి చూపిస్తా పొలం ఎట్లుంటుందో. అందరూ కవర్లు వేసారు వాళ్ళ మొక్కల పైన. ఇదే అనమాట సైకిల్కు ఫిక్స్ చేసినటువంటి స్టాండ్. ఇటంటే ఓపెన్ అవుతుంది. ఇంకా మొబైల్ ఇక్కడ పెట్టంగానే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. అంటే మొబైల్ టచ్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఈ చలికి అసలు ఈ తేమ ఆరడంలే. నేను ఇంతకుముందు చూపించినప్పుడు ఎట్లుందో అట్లే ఉంది అంతా కూడాను. చూడండి, బూట్లన్నీ బాగా సర్ది పెట్టినారు. ఇంకా పిల్లి ఎక్కడుందో ఏమో, హీటర్ ఆఫ్ చేశారు, లేకపోతే ఎక్కడన్నా తీసుకెళ్లారని తెలియడంలే. నేను బురద ఉన్నదని చెప్పి షూలు వేసుకొచ్చాను, ఈ మళ్ళీ గొబ్బులు వేసిపోతాయి. ఈ తెల్లగడ్డలు కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి. వీటికి పైన కవర్ వేయాలా, అందరూ వేసేశారు. నేను లాస్ట్ వీక్ తెద్దాం అనుకున్నా, కుదరక వేయలేదు. ఈ తేనెటీగలు పరిగెత్తా వస్తున్నాయి, సుమారుగా వచ్చాయి ముందుకి. తలకి మాస్క్ వేసుకోవాలా, లేకపోతే కరిసేటిగా ఉన్నాయి అవి. ఇంకా తేనెటీగలు ఒకసారిగా లే వచ్చేసరికి దీన్ని తలకి వేసుకొచ్చుకున్నా.
తేనెటీగలు ఎందుకో చాలా ఎక్కువగా ఉన్నాయి బయట. నేను సౌండ్ చేసే కొద్దీ అవి వచ్చాయన్నమాట. చూడండి, అంతా కొద్దిగా కలర్ మారిపోయినాయి. వీటికి కవర్ వేయకపోతే దెబ్బతినేట్టుగా ఉన్నాయి. తేనెటీగ చూడండి, వచ్చి వాలుతుంది తల దగ్గర. ఒకటి కాదు, రెండు కాదు, చాలా వస్తున్నాయి. చేయి మీదకి వచ్చింది. చలికాలము ఇక్కడ ఏమి పంటలు ఏమి ఉండవు, జస్ట్ ఇవే తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అంతే. ఇంకా అవ్వ వచ్చేసింది పొలం దగ్గరికి. చూడండి, అక్కడ అవ్వ బ్యాగు తెచ్చి పెట్టింది. ఇంక ఈ తేనెటీగ నిన్ను వదలా అని చెప్పి అన్నట్టు నా వెనకంటినే తిరుగుతుంది. మేడం, మేడం, లోపలికి వచ్చేస్తుంది, భయంగా ఉంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు ఇక్కడ? పో, మీ ఇంటికి పో. పో, మీ ఇంటి దగ్గర పో. పో, వెళ్ళు, వెళ్ళు. వెళ్ళవా? వెళ్ళు. ఇది వెళ్ళదంట, నా వెనకంటే తిరుగుతుంది. అవ్వ వచ్చి లోపల హీటర్ ఆన్ చేసింది. ఇంకా అవ్వ పొలంలో కొన్ని నాపా క్యాబేజ్ ఉన్నాయి, వాటిని తీసుకోవడానికి వచ్చింది. చూడండి, ఇలా కవర్ వేయకపోతే ఏం బతకవు. నేను కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఆ తెల్లగడ్డల పైన వేయాలా, లేకపోతే అవి పోయేట్టుగా ఉన్నాయి. పక్కుండే నీళ్ళన్నీ కూడా గడ్డ కట్టేసినాయి, కవర్ కింద ఉన్నవన్నీ కూడా. ఇలాంటి వాటిని చెక్కేసాను అనమాట కవర్కి ఎగరకుండా. చూడండి, ఎంత ఉన్నాయి కమ్మీలు అవి.
చూడండి, అవన్నీ ఇప్పుడు నాపా క్యాబేజ్ తీయేస్తుంది. అంత బాగా అయితే అవ్వలేదన్నమాట ఇవి, ఎందుకంటే సీజన్ అయిపోయింది. ఇంక ఉన్నవి పండినటివి తీసుకుపోతారు అంతే. తేనెటీగలు ఈ పక్క అంతా వచ్చి వాళ్తున్నాయి. ఇక్కడికి ఇంకొక పెద్ద పులి వచ్చింది చూడండి. పిల్లి పులి లెక్కే ఉంది. చిన్న పిల్లి ఎక్కడికో పోయింది, లేకపోతే ఎక్కడన్నా తీసుకెళ్లారేమో తెలియదు. బట్ ఇదైతే తిరుగుతుంది పక్క. ఇంకా అవన్నీ కూడాను మొత్తం తీయడిగా ఉంది. ఇలాంటివి భలే ఉంటాయి. వెయిట్లెస్, అసలు తూకమే లేదు, సుమారుగా మోస్తాయి. మార్కెట్కి కూడా చాలామంది ఇలాంటివి తీసుకొస్తుంటారు అనమాట. ఒక పెద్ద బ్యాగ్ ఉంటుంది, ఇలా ఓపెన్ చేస్తే దాని లోపలికి కావాల్సిన వేసుకొని నీట్గా తీసుకెళ్ళిపోవచ్చు. ఈ విధంగా నిలబెట్టచ్చు, లాగాలన్నప్పుడు ఇట్లా లాక్కోవచ్చు దీన్ని. కింద బాగా స్ట్రాంగ్గా ఉండేదానికోసం ఒక చిన్న చెక్క వేశారు. అవ్వ వచ్చి ఈ రైస్తో చేసినటువంటి వంట ఉడికిస్తుంది, తిను అంటుంది. ఎప్పుడు ఆన్ చేసినా తెలియదు, ఆన్ చేసేసింది. నిన్న నేను మీకు మొరాన్ మార్కెట్లో చూపించిండే ఇలాంటివి, కొరియా వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ అని. పైన బంక బంకగా ఉంటుంది రైస్, లోపల ఏదన్నా మళ్ళీ ఇది స్టఫ్ పెట్టారు. ఇది చాలా బాగుంటాయి ఇవి.
బాగుంది. ఇవి సేమ్ ఎట్లుంటాయంటే మన కుడుములు ఉంటాయి చూసారా, సేమ్ అట్లే ఉంది టేస్ట్ కూడాను. ఏమంటే వీళ్ళ బియ్యం బాగా బంక కాబట్టి ఎంత ఊపినా కూడా ఊడదు చూడండి, సాగుతూనే ఉంటుంది. అవ్వ రెండు కుడుములు ఇచ్చింది, తిన్నాను. చూడండి, మొత్తం కట్ చేసేసింది. అన్నిటినీ ఆ బ్యాగ్లో తీసుకెళ్ళిపోతుంది అన్నీ. దీంట్లో నుంచి కవర్లు రెండు తీసింది, పెద్దవి. లోపల అంతా ఖాళీగా ఉంది చూడండి. ఓ మనిషి కూర్చునేయచ్చు అట్లుంది. అన్నీ కవర్లోకి వేసుకుంటుంది. పోయి హెల్ప్ చేస్తాను. 누님.
아, 괜찮아, 괜찮아. 그냥 혼자 해도 돼. 잘 젖으니까 괜찮아. 있지?
김치.
했어?
네네.
누가 했어? 와이프가?
와이프, 네.
<laughs> 와이프 김치 할 줄 알아?
<laughs> 아니, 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 아니. ఇంకా అన్ని కవర్లో పెట్టేసాము, మూడు కవర్లలో. ఇంకా ఆకులు కూడా తీసుకుపోతానంటుంది కొన్ని. ఈ ఆకులు ఏం చేస్తుందో తెలీదు, చూడాలా. ఇంకా బాతులకి వస్తుందేమో అనుకున్నా. ఇంకా ఉన్న ఆకులు దండిగానే వాటికి వేసేయాలంటే. ఇంకా వీటిని ఇక్కడ తెచ్చి పెట్టాను. ఎలా తీసుకొస్తుందో చూడాలా. దాంట్లో అయితే అన్నీ పట్టవు. అవ్వ కారు ఉంది, తాత వస్తాడేమో కారు వేసుకొని, మళ్ళీ ఏమైనా తీసుకుపోతాడేమో, లేకపోతే లోపల పెట్టేయచ్చు ఈ హౌస్ లోపల, అదే ఫామ్ హౌస్ లోపల. అన్నీ తీసుకుపోలేదు కాబట్టి అన్నీ లోపల పెట్టేసింది నేను అనుకున్నట్టుగానే. చూడండి, ఆ నాపా క్యాబేజ్ కోసేసిన తర్వాత ఈ విధంగా ఉంది. అవ్వ ఎక్కడికో పోతుంది. చిగిమ్చి అనేది చెప్పింది, కిమ్చీలో ఏదో వేరే రకం ఏదో చెప్తాంది. అంటే నాపా క్యాబేజీలో వెళ్తా ఉన్నా. అక్కడ ఏదో ఆకులు తీస్తుంది, గ్లౌలు వేసుకుంటుంది కింద కూర్చోవడానికి. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను, ఒక చిన్న సీటు భలే ఉంటుంది కూర్చోవడానికి. దాన్ని ఇలా బురదగా ఉన్నప్పుడు దాని కింద వేసుకొని కూర్చునేస్తారు. చూడండి, ముల్లంగి ఆకులు. ఇది పాలాకు. 안녕하세요.
먹을 거야? 줘?
네, 이거 좋아요. 집에 있어요. 집에 많이 있어요.
있어? 많이 있어?
పాలాకు.
안 가져가도 돼?
네, 안 가요. 집에 많이 있어요.
응. 어디서 갖다 놨어?
아, 태평.
응?
태평 시장.
시장에서?
네네. దీనికి అసలు కవరే కప్పిండ్లా. బాగా పెరిగింది చూడండి, ఎంత బాగా పెరిగిందో ఆకు.
시장에서 싸? 비싸? 싸?
아, 지금 3,000원이요.
3,000원?
이거는.
응, 한 다발에?
3,000원. ఇది నేను ఇంతకుముందు మార్కెట్లో ఒకసారి షాప్లో చూపించాను, ఈ ఆకులు వేరేగా ఉన్నాయి తీసుకోలేదని చెప్పాను కదా, అలాంటి పాలాకు ఇది. ఇంకా అవ్వ పొలంలోనే నీట్గా ఇంగడించుకొని అంతా కవర్లో వేసుకుంటుంది. ఆకైతే బాగా నల్లగా ఉంది. నేను ఇంతకుముందు ఒకసారి పాలీ హౌస్లో చూపించాను, అదేవిధంగా ఉంది బాగా. ఎండాకాలం బాగా పెరిగినవన్నీ కూడాను ఈ విధంగా ఎండిపోయి చనిపోయింటాయి. ఇంకా ఇప్పుడే ఆ పాలీ కవర్ని దాన్ని ఆర్డర్ చేసేసాను. ఇంకా లేట్ చేస్తే మళ్ళీ ఆ మొక్కలు ఏమైనా చనిపోతాయేమో. ఇంకా ఇవి ఫాస్ట్గానే వచ్చేస్తాయి అనమాట, రేపు తెల్లారికల్లా వచ్చేస్తాయి. మోస్ట్లీ రేపు వచ్చిందనో వాటిని ఆ తెల్లగడ్డల పైన ఫిక్స్ చేస్తాను. అంతలోపు కమ్మీలు కావాలా, అలాంటి కమ్మీలు చిన్న చిన్నవి కొన్ని ఇక్కడ ఎక్కడన్నా వెతికి రెడీ చేసి పెట్టుకోండి. ఈ పక్క ఎక్కడన్నా ఉంటాయి, మా ఓనర్ ఎప్పుడైనా వాడింటాడు, వాటిని పక్కన వేసింటాడు, చూడాలా. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలాంటివి పెద్దవి కావాలా, పొడుగా ఉన్నవి. ఇలా బెండ్ చేసి పెట్టాలి వీటిని. అన్నీ ఉంటాయి, కొద్దిగా ఓపిక ఎత్తుక్కోవాలా. అయితే పైన ఏమైనా ఉన్నాయేమో చూడాలా వెళ్ళి. ఇంతకుముందు ఒకసారి కాయలు తెంపుకుంటాను చూశాను అలాంటి పుల్లల్ని, అక్కడ ఉన్నాయి పైన. వాటిని తెచ్చి కింద పెట్టుకుంటా, ఎందుకంటే రేపు మళ్ళీ సడన్గా వస్తానే పైకి ఎక్కలేం కదా, కింద ఎక్కడన్నా పెడతాను. ఎండ చూడండి, చాలా ఉన్నాయి, అంటే చాలా పెద్దగా ఉన్నాయి, మనకు చిన్నవి కావాలా, ఇంత అవసరం లే. అవి పెద్దగా ఉన్నాయి, లేకపోతే ఒక మూరడు ఏదన్నా కట్టెలు నాటేసి వాటిపైన ఇట్లా పెట్టేస్తాను. చూద్దాము రేపు వచ్చిన తర్వాత ఎలా చేయాలో చూద్దాం, చూపిస్తాను అనుకుంటా మీకు. ఇక్కడ ఉంది చూసారా, ఈ మాత్రం రెడీ కావాలా. ఇది లోపలికి వెళ్ళిపోయింది ఒకటి.
అటు నుంచి ఇటు వరకు ఉంది. ఇంకా అవ్వ పాలాకు, ఇంకా వేరే ఆకు అన్నీ తెంపుకునేది కదా, అన్నీ వేసి బ్యాగ్లో పెట్టుకునేసింది. చూడండి పాలాకు ఇది. ఇంకా బయలుదేరేస్తుంది అవ్వ, నేను కూడా ఇక్కడ నుంచి బయలుదేరేస్తాను. ఇంకా ఇంకో విషయం ఏమంటే రెండు కమ్మిల్ని సెర్చ్ చేసి పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టాను, వాటిని దొరికాయి చూడండి. ఇంకొక ఒకటే సరిపోతుంది అనుకుంటున్నా. రేపు ఏమన్నా చూసి దాన్ని కూడా సర్దాలా. ఆ కవర్ వచ్చిన తర్వాత రేపు దాన్ని మధ్యాహ్నం వచ్చి ఫిక్స్ చేస్తాను. ఇంకా ఓకే, బాయ్ చెప్పేసిన, బయలుదేరుతున్నా పొలం దగ్గర నుండి. ఇంకా రేపు ఆ కవర్ వచ్చిన తర్వాత ఆ కవర్ని ఫిక్స్ చేసి చూపిస్తాను. నేను ఇంతకుముందు భూమిలో పాతిపెట్టింటారని చెప్పాను కదా, యాక్చువల్గా నేను అవ్వకు బాయ్ చెప్పేసి వెళ్ళిపోయినాను. కానీ సైకిల్ తీస్తుంటే చూశాను, అవ్వ ఈ కవర్లు అన్నీ తీస్తానింది. ఏవి అని పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇలా మన్ను వేసి లోపల ఏవో కూరగాయలు పెట్టింటారు చూడండి. ఇగో బేచుయో?
배추.
బేచు, నాపా క్యాబేజ్ అంట. ఇలా భూమి లోపల పాతి పెట్టేసినారు. అవ్వ కొన్ని తీస్తుంది చూడండి ఇప్పుడు. ఆ బండి కూడా తెచ్చుకునింది, ఆ కవర్లోకి వేసుకొని పోతుంది ఇప్పుడు. ఒక పెద్ద చాప వేసినారు దానిపైన చలికి. నాకు కూడా ఫస్ట్ టైం అనమాట వీటిని చూడడము, ఇలా భూమి లోపల ఉన్నవి. ఇక్కడ ఒకటి ఉందా, అక్కడ కూడా పెద్దగా ఉంది చూడండి. ఇంకా మా ఓనరు పూడ్చి పెట్టిండి, వాడు ఉన్నాయి. పరిగెత్తుకుంటూ వచ్చాను, ఏం చేస్తుంది అని. చూడండి ఎంత మన్ను తవ్వి వాటిపైన వేశారు. ఇంకా లోపలికి ఎంత తవ్వినారేమో తెలీదు. ఓ, సుమారుగా ఉంది మన్ను, అవ్వ ఎత్తలేకపోతుంది.
오, 겁나게도 깊이 던지면 안 내시.
సుమారుగా దొగేసినారు. 잠시만요. 오, అబ్బా, చూడండి, భూమి లోపల ఈ విధంగా పాతి పెట్టేసినారు. చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి. భూమి లోపల ఫ్రిడ్జ్ ఉందన్నమాట, పెద్దది. ఇంకా వాటిని ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నావా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు అక్కడ పొలంలో కొన్ని తీసింది కదా, అవి ఇవి రెండు సేమ్ అనమాట. కానీ ఇవి తీసి పెట్టేస్తే వాడిపోతాయి కదా, ఇలా భూమిలో పెట్టేసారంటే కావాలన్నప్పుడు కొన్ని తీసుకుపోతారు. ఇప్పుడు అవ్వ కొన్ని అదే విధంగా తీసుకుపోతుంది. కొన్నే పెట్టినట్టుంది ఇక్కడ, ఒక 10 20 ఉన్నట్టున్నాయి. చూడండి, ఏ మాత్రం చెడిపోలేదు, అస్సలు చెడిపోలే.
똥을 안 쓰니까 그거 뽑으려고 그래. 뽑으려고 그래.
అయ్యో,
아이고야.
సంచిపట్లు వేసినారు కింద, సంచిపట్టు వేసి మళ్ళీ వాటిని ఆ విధంగా పెట్టేసినారు. ఉన్నాయి, 10 20 ఉన్నాయి. ఇంకా భూమిలో అక్కడికే ఉన్నాయి, రెండు వరుసలు ఏం పెట్టినారు అంతే. గ్రేట్ కదా, ఇలా చెడిపోకుండా ఇలా భూమిలో పెట్టుకునేస్తే కావాలన్నప్పుడు ఓ నాలుగు తీసుకుపోతే భలే ఉంటుంది.
하나 가져갈래? 가져갈래?
అవి అడుగుతుంది కావాలని. 집에 있어요. 조금 있어요. ఇస్తుంది, తీసుకుపోమంటుంది ఒకటి. ఇంట్లో కూడా ఒకటి ఉంది. సర్లేండి. 네, 누님 감사합니다. ఒకటి ఇచ్చింది. అసలు ఏ మాత్రం చెడిపోయిందో చూడండి, ఫ్రెష్గా ఉంది. సుమారుగా నెల పైన అయిందేమో వీళ్ళు భూమి లోపల పూడ్చిపెట్టేసి. ఎంత బాగుందో. ఆకులు ఆకులతో అట్లాగనే పెట్టేసినారు, కట్ చేసి. అంతే అయిపోయినాయి. ఒక 20 దాకా ఉన్నట్టున్నాయి. అలా తొగేసి సంచులు ఈ పక్క ఆ పక్క కొన్ని పెట్టేసి పైన ఇలా పెద్ద మ్యాట్ వేసింది, పైన మన్ను వేసి మళ్ళీ అలా కవర్ వేసినారు. చూడండి, ఆడ కూడా కవర్ ఒకటి ఉంది, దాని కింద ఇంకెన్ని ఉన్నాయో తెలీదు.
దీన్ని ఇంటికి తీసుకోవాలి ఇప్పుడు. 감사합니다, 누님.
나도 고마워.
네.
도와줘서.
ఇంకా మళ్ళీ మొత్తం మన్నంతా వేస్తుంది. వేద్దాం కిందకి, కుళ్ళిపోతాయి. ఫస్ట్ టైం నేను చూడడము, నిజంగా నాకు కూడా బాగా ఎక్సైట్మెంట్తో ఉండే అనమాట. అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు దీన్ని అక్కడ పెట్టుకొని పోతా, ఓకే, హెల్ప్ చేస్తాను.
봉지가.
ఇంకా అవ్వ అక్కడ ఫ్రెష్గా ఉన్నవి భూమిలో ఉన్నవన్నీ తీసి కవర్లోకి వేసుకునేసింది. ఇంకా కార్లు తీసుకెళ్ళిపోతారు. ఇగో ఇస్తాయో నూనె, ఇగో ఇస్తా. ఇంకా ఈ నెట్ దాంట్లో అవ్వ నాకు ఇచ్చింది కదా, దాన్ని పెట్టుకునేస్తా. అవ్వ దీంట్లో వేయించింది. వైఫ్ 먹어요, 이거는. 오케이, 누님, 바이.
응, 가.
네, 감사합니다. ఇదేనమాట. ఇంటికి తిరుక్కోబోతుంటే మళ్ళీ పరిగెత్తా వచ్చి వీటిని చూశాను. మళ్ళీ అవ్వ ఒకటి ఇచ్చింది నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. Thank you. ఇంకా ఈ నాపా క్యాబేజీని సైకిల్ ఈ విధంగా పెట్టేసిన, నేను బయలుదేరుతున్నా. మొబైల్ నేను ఫిక్స్ చేస్తా. ఇలా లోపలికి వస్తే సెల్ ఫోన్ పెడితే ఇలా క్లోజ్ అవుతుంది, ఇలా పెడితే ఇది ఓపెన్ అవుతుంది. ఇంకా ఫోన్ని ఇక్కడ పెట్టే ఇలా.